బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంతభాయి మనందరికీ ఒక చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. ధ్యాసగా వినండి. బాపూజీ ఏదైతే విశ్వ వాయుమండలాన్ని మార్చండి అని చెప్తూ ఉన్నారు, ఆ యొక్క బాధ్యత బీజరూపి ఆత్మలకి ఉన్నది. మరి ఆలోచించండి, మనము పూర్తిగా ఈ భూమి పైన చూస్తూ ఉన్నట్లయితే ఎన్నో శాటిలైట్లు కనిపిస్తున్నాయి, మొబైల్ టవర్స్ కనిపిస్తున్నాయి, రేడియో స్టేషన్ టవర్స్ కనిపిస్తూ ఉన్నాయి. టీవీ చూస్తూ ఉన్నప్పుడల్లా ప్రతి మరి సెకండు కూడా నెగిటివ్ వైబ్రేషన్స్, దాని ద్వారా మరి మానవుల యొక్క నెగిటివ్ సంకల్పాలు భూమి పృథ్వీ పైన పూర్తిగా వ్యాపిస్తూ ఉన్నాయి. అన్ని వైపుల నుంచి సిగ్నల్స్ భూమి మీద కూడా వస్తూ ఉన్నాయి. ఇలా సిగ్నల్స్ కారణం వల్ల, ఆ రేడియేషన్ కారణం వల్ల నెగిటివ్ సంకల్పాలతో భూమి పైన వాయుమండలం కలుషితమైపోయింది. నెగిటివ్ సంకల్పాల కారణం వల్ల ఈ భూమి పైన వచ్చినటువంటి ఆత్మలు అందరూ కూడా ఎక్కడో ఒక్కడ ఈ యొక్క వైబ్రేషన్కు ఆధీనమైపోతూ ఉన్నారు. సంకల్పంలో వాయుమండలం తమ తమ ఒరిజినల్ ఆత్మ స్వరూపాన్ని, ఆత్మ యొక్క సంస్కారాన్ని గుర్తు చేయనీయకుండా, గమనించనీయకుండా చేస్తూ ఉంది. అంటే ఒక రకంగా ఈ వైబ్రేషన్స్ యొక్క మాయలో పడిపోయిన కారణం వల్ల ఏ దివ్య ఆత్మలు భూమి మీదకి వచ్చినా, శ్రేష్టమైన ఆత్మలు వచ్చినా వాళ్ళందరూ కూడా వారిని వారు ఆత్మలను గుర్తించకుండా మాయ ప్రపంచంలో ఇరుక్కుపోతూ ఉన్నారు. ఇంత కన్ఫ్యూజన్ చేస్తూ ఉన్నది ఈ వైబ్రేషన్స్. తెలియటం లేదు మనం ఎందుకు వచ్చాం భూమి మీదకి, ఎందుకు జన్మ తీసుకున్నాము, లక్ష్యం ఏంటి అనేది. బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు కదా, ఈ విశ్వ యొక్క వాయుమండలాన్ని మార్చండి అని. ఇది మార్చేటువంటి కర్తవ్యం బీజరూపి ఆత్మల యొక్క పైనే ఉన్నది. అందరికంటే గొప్ప సేవ చేసేవాళ్లే వీళ్ళు. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రొద్దున్నే మార్నింగ్ లేస్తూ ఉంటామో ఈ సంకల్పాలు 5 శ్రేష్టమైన 5 ఎఫర్మేషన్ రూపంలో శుభ సంకల్పాలు, పాజిటివ్ సంకల్పాలు చెయ్యాలి. నేను బేహద్ బాపు నుండి శక్తుల్ని తీసుకుంటూ ఉన్నా. బేహద్ పరం పరం పరంధామం నుండి పరమతత్వాన్ని, పరమ లైట్ యొక్క శక్తుల్ని నేను ఈ విశ్వం యొక్క వాయుమండలంలోకి వ్యాపిస్తూ ఉన్నాను అని సంకల్పం చేస్తే ఈ రేడియేషన్స్ యొక్క నెగిటివ్ సంకల్పాలు ఖతమైపోతాయి. పాజిటివ్ పాజిటివ్ పవర్స్ ఈ భూమి మీదకి మరి రావటం కూడా ప్రారంభిస్తూ ఉంటుంది. అంటే ఈ మన వైబ్రేషన్స్ పాజిటివ్గా తయారై నెగిటివ్ని ఖతం చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ భూమి మీదకి వస్తూ ఉంది. ఈ విశ్వంలో ఎంతమంది అయితే ఆత్మలు ఉన్నారో వాళ్ళ యొక్క ఫిజికల్ ఫామ్లో కానీ నాన్ ఫిజికల్ ఫామ్లో ఉన్నా కూడా వాళ్ళ ఆత్మలకు ఈ మెసేజ్ లభిస్తూ ఉంది. అందరూ పాజిటివ్ సంకల్పాలు వేస్తూ ఉండాలి. విశ్వ పరివర్తన జరుగుతుంది, విశ్వం లోపల పరివర్తన జరుగుతుందనే పాజిటివ్ సంకల్పాలు వేయటంతో విశ్వం లోపల పాజిటివ్ జ్ఞానం రావటం అనేది ఆత్మలకు అందటం అనేది జరుగుతుంది. ఈ జ్ఞానంతో ఏదైతే పరివర్తన మరి స్టార్ట్ అయిపోయిందో అది సంకల్పం తోటి కూడా ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. ప్రపంచం మొత్తంలో ఉన్న వాయుమండలం లోపలికి కూడా వెళ్తూ ఉంటుంది. అయితే వాయుమండలం నుంచి శ్వాస వాళ్ళ లోపలికి వెళ్ళటంతో వాళ్ళ సూక్ష్మ కారణ శరీరంలో నెగిటివ్ పోయి పాజిటివ్నెస్ వచ్చి ఎక్కడ ఈ జ్ఞానం పరివర్తన జ్ఞానం ఎవరు చెప్తున్నారని వెతుకుతూ వస్తారు అని అంటూ ఉన్నారు. ఈ పరివర్తన యొక్క పరిభాష జ్ఞానం మరి ఆటోమేటిక్గా తాటు రావటంతో ఎక్కడో అక్కడ ఎవరో చెప్తున్నారు అని ఆత్మలు ఆలోచించటము, వీడియోలు చూడటము, వెతకటము జరుగుతుంది. అంటే జ్ఞానంతో ఈ ఇంటర్నెట్ యొక్క మాధ్యమంతో మన ఛానల్ కానీ జ్ఞానం ఛానల్స్ కానీ వెతుకుతూ ఉంటారు. అప్పుడు విశ్వంలోని ఆత్మలందరి యొక్క పాజిటివ్ సంకల్పాలు భలే మూడు తత్వాల్లో ఉన్న పంచతత్వాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ మెసేజ్ తప్పకుండా వెళ్తుంది. బేహద్ బాపు భూమి మీదకి వచ్చారు, బేహద్ తండ్రి భూమి మీదకు వచ్చారు. పూర్తిగా బేహద్ ప్రపంచం పరివర్తన సమయం దగ్గరికి వచ్చింది. బేహద్దు ప్రపంచం యొక్క పరివర్తన సమయం దగ్గరకు వచ్చిందని సంకల్పం చెయ్యండి అంటూ ఉన్నారు. ఈ పరివర్తన సమయం బీజరూపి ఆత్మలే త్వర త్వరగా చెయ్యాలి. అప్పుడు ఆ బేహద్దు ఆత్మల్ని జాగృతి చేసిన వాళ్ళు అవుతారు. ఈ విశ్వం యొక్క పరివర్తన అవుతుంది. మన సంకల్పాలతో అందరి యొక్క సంకల్పాలతోటే వాయుమండలం త్వరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. బాపూజీ యొక్క మరి ఫ్యూచర్ వరల్డ్ గురించి ఏదైతే వీడియోలు చెప్పారో ఆ దానిని మీరు చూస్తూ ఉండండి. ఫ్యూచర్ వరల్డ్ వీడియో మాటి మాటికి చూడటంతో వారికి సంకల్పాలు కూడా చేయటం జరుగుతుంది. బాపూజీ చెప్తూ ఉన్నారు, పరమతత్వాల యొక్క కెమెరాలు రావటంతో పూర్తిగా ఇన్విజిబుల్ యూనివర్స్ లోపల ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అందరికీ చూపిస్తారు అని. బాపూజీ అయితే ఎంత బ్రహ్మాండాల గురించి ఎన్నో చెప్పారు, అనంత కోటి బ్రహ్మాండాల గురించి. అన్ని వస్తువులు ఫిజికల్ ప్రపంచంలో కెమెరాలో కూడా కనపడతాయి అంటున్నారు. సంకల్పంలో కూడా పరివర్తన జరుగుతూ ఉంది. ఏదైతే వాయుమండలం పరివర్తన అవుతుందో, ఆకాశతత్వం పరివర్తన అవుతుంది, వాయుతత్వం పరివర్తన అవుతుంది, పంచతత్వాలు కూడా పరివర్తన అవ్వటం జరుగుతుంది. మనము పరివర్తన సంకల్పాలు ఎప్పుడైతే వేస్తూ ఉంటామో రిజల్ట్ ఎదురుగా మీకు కనపడుతుంది. బీజ రూపీ ఆత్మల యొక్క సంకల్పం డెఫినెట్లీగా రిజల్ట్ని తీసుకొని వస్తుంది. మల్టీవర్స్ వరకు వెళ్ళాలి అంటే మన సంకల్పం మల్టిపుల్గా అయ్యి పవర్ని పంపించాలి. ఇదే విషయాన్ని నేను చెప్తున్నాను. సంకల్పాల ద్వారా పూర్తి వాయుమండలం మారాలి. బేహద్దు ఆత్మలు, బీజరూపీ ఆత్మలు సంకల్పాలే బేహద్దు కర్మ అవుతుంది. హద్దులో కర్మ అయితే ఈ ప్రపంచం అందరూ చేస్తూనే ఉంటూ ఉంటారు. కానీ ఇప్పుడు పూర్తిగా పంచతత్వాలు పరివర్తన అగుటకు పురుషార్థం చెయ్యాలి. బేహద్దు పరం పరం తత్వాల నుండి బేహద్దు పరం లైట్ ఈ భూమి మీదకి దించటం జరుగుతుంది. భూమిని పరివర్తన చేయాలి. చాలా షార్ట్ టైంలోనే ఇది అయ్యేదే ఉంది. ఈ సంకల్పం ఏదైతే మాటి మాటికి మీరు చేస్తూ ఉంటారో పరివర్తన వచ్చేస్తుంది. ఫస్ట్ ఏదైతే మీ లోపల పక్కా అవుతూ ఉందో ధ్వని అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మన యొక్క మనసు యాక్టివేట్ అవటం ప్రారంభిస్తూ ఉంటుంది. పరివర్తన అన్నిటి నుండి ఫస్ట్ మన లోపల రావటం జరుగుతుంది. మన ఆత్మ లోపలికే వస్తూ ఉంటుంది. మన యొక్క ఆలోచన మారుతూ ఉంది. మన ఆత్మ లోపల పరివర్తన అవుతుంది. వాయుమండలంలో ఈ భూమి మీద, లోకం మీద, పృథ్వీ లోకంలో వాయుమండలం మీదకి కూడా వస్తూ ఉంటాయి. ఫస్ట్ మన ఆత్మ పైన ఆవరణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మనం పైనుండి నిరాకారి నుండి ఆకారి వచ్చి ఆకారి నుండి సాకారిగా అవ్వటంతో మన ఈ యొక్క పంచతత్వాల్లో ఉన్న కల్తీ ఏదన్నా కానివ్వండి ఆవరణలాగా ఎక్కినాయి. ఒరిజినల్ జ్ఞానం ఎప్పుడైతే మనం మర్చిపోయామో అప్పుడు మనము ఆవరణలో ఇరుక్కుపోతూ ఉంటాం వైబ్రేషన్స్లో. ఒరిజినల్ సంకల్పం చేస్తే భూలోకం నుండి కూడా పైకి వెళ్ళే కొద్దీ వాపసు మన లోపల పరివర్తన మన లోపల కూడా స్టార్ట్ అవుతుంది. మన లోపల కారణ శరీరం, సూక్ష్మ శరీరం, మనోమయ శరీరం, మహాకారణ శరీరం, మరి లోపల ప్రతి ఒక్క కణ కణము కూడా పరివర్తన అవుతుంది. సంకల్పం అన్నిటికంటే ఫస్ట్ మన లోపల పరివర్తన అనేది తీసుకొని వస్తుంది. దీంతో పాటు విశ్వం లోపల కూడా సంకల్పం వ్యాపిస్తూ ఉంటుంది, వైబ్రేషన్ వ్యాపిస్తుంది. ప్రతి ఒక్క మనిషి కూడా ఇదే స్వపరివర్తన లోపల నుండి వారి వారి లోపల నుండి చూసుకుంటారు. బాపూజీ యొక్క వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సమయము చాలా పూర్తిగా జరుగుతూనే ఉంది. ఏదైతే జూటు అసత్యం మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ ప్రపంచముగా తయారైంది. అంతా పనికి మాలిన దానిలాగా ఈ ప్రపంచాన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేశారు. ఆత్మలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరందరూ కూడా పూర్తిగా ఫోకస్ చేయండి పరివర్తన మీద. ఏదైతే టీవీ ఎదురుగా కూర్చుంటూ మరి చెడుని వ్యాపింపచేస్తూ ఉన్నారో పరివర్తన సమయం వచ్చిందని చెప్పండి. పరివర్తన షార్ట్ పీరియడ్లో జరిగేదే ఉంది. బాపూజీ కూడా ఇదే కోరుకుంటున్నారు. బేహద్ ఆత్మలు, బీజరూపీ ఆత్మలు యొక్క సంకల్పం చేస్తే అది నెరవేరుతుంది అని. పరివర్తన పని 100 రెట్లు ఫాస్ట్గా జరిగేదే ఉంది. ఆత్మలందరూ జాగృతం కావాలి. మీ లోపల పరివర్తన, బేహద్దు ప్రపంచం యొక్క పరివర్తన, భూలోకంలో పరివర్తన, నలువైపుల నుండి బస్ పరివర్తన, పరివర్తన సంకల్పం ప్రొద్దున లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి పూర్తిగా చెయ్యండి. మాటి మాటికి కూడా ఈ వీడియోల్ని వినండి. వాయుమండలం పరివర్తన కోసం సంకల్పం చెయ్యండి. మీ పని ఇదే. ప్రపంచంలో వాళ్ళు మరి కానీ హద్దులో ప్రపంచం కానీ బేహద్దు ప్రపంచంలో కానీ అంతా పరివర్తన అయిపోతుంది, ఫటాఫట్గా అయిపోతుంది. మీరు పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి వైబ్రేషన్ని కూడా వ్యాపింపచేయండి. అప్పుడు తప్పకుండా మీకు ఈ యొక్క లాభం అనేది కుదురుతుంది. మనం భూమి మీదకి వచ్చాము విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం చేయుటకు మనం ఇచ్చిన కర్తవ్యం కూడా పూర్తవుతుంది. మన ఒరిజినల్ ఫామ్లోకి వెళ్తాం. ఆత్మ పైన ఆవరణలన్నీ కూడా తొలగిపోతాయి అంటున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బీజరూపీ ఆత్మలందరికీ చేరే విధంగా సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్ వీడియోలు, వాట్సాప్ వీడియోలు, లింకులు పంపిస్తూ ఉండండి. మీ స్టేటస్లో పెట్టండి, ఏ విధంగా ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఏదైనా సరే విశ్వ ఆత్మలకి, బీజరూప ఆత్మలందరికీ ఈ సందేశం అందాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.